Hi friends, good morning friends. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో ఈరోజు మాదైతే టిఫిన్కి వచ్చేసి దోశ. దోశ అయితే రెడీ ఆల్రెడీ వేసిన. ఈరోజు చట్నీ అయితే పోపు పెట్టలే ఫ్రెండ్స్. చూడండి, మిక్సీ పట్టి అలాగే యూజ్ చేస్తున్నాం ఈరోజు అయితే. ఇలా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇగో దోశ అయితే అయింది. నేనైతే దోశ తీస్తున్నా, చూసారా? దోశ రెడీ. ఇప్పుడు ఇగో దోశ వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇగో నైట్ది చపాతీ కూడా ఉంది. నైట్ చపాతీ, దీనికైతే దొండకాయ కర్రీ ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరేం టిఫిన్ చేశారు? మేమైతే దోశ చపాతీ. మీరేం చేస్తున్నారో కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.